Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గుమ్మడికాయతో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మొదటిసారి మన వీడియో చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పిల్లలు హైట్ పెరగడానికి గుమ్మడికాయ చాలా ఉపయోగకరం. ఒక గుమ్మడికాయ ముక్కను తీసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి. గుమ్మడికాయ అయితే తొక్క చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కట్ చేయడానికి నాకైతే చాలా కష్టమైంది. ఇలా రెండు భాగాలుగా చేసుకున్నాక అందులోపల ఉండే పిక్కలను తీసేయాలి బయటకు. ఇలా బాగా పిక్కలను లోపల ఉండే గుజ్జును శుభ్రంగా తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉండే తొక్కను పీలర్ సహాయంతో గుమ్మడికాయ తొక్కనైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక వాటర్తో బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. గుమ్మడికాయ హల్వా కోసం మనం ఈ గుమ్మడికాయ ముక్కలను తురుముగా చేసుకోవాలి. ఇలా రెండు ముక్కలుగా చేసుకున్నాక ఇలా తురుమైతే చేసుకోవాలి. ఇలా మొత్తంగా రెండు ముక్కలు కలిపి తురుముగా చేసుకున్నాను. నాకైతే రెండు కప్పుల వరకు తురుము అనేది వచ్చింది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ ఓన్లీ జీడిపప్పే వేశాను. మీకు పాసిబుల్ అయితే కిస్మిస్, బాదం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జీడిపప్పుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ముందుగా మనము తరిమి పెట్టుకున్న గుమ్మడి తురుమును రెండు కప్పుల వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు పది నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో ఉంచుతూ కలుపుతూ ఉండాలి. ఇలా వేయించుకోవడం వలన పచ్చివాసన అంతా పోతుంది. హల్వా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుమ్మడి తురుము ఇలా వేయించుకున్నాక కలర్ అయితే చేంజ్ అవుతుంది, అంటే మంచిగా ఫ్రై అయిపోయినట్టుగా. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుతూ రెండు కప్పుల గుమ్మడి తురుముకు ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి.
ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకుంటూ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మళ్ళా బాగా కలుపుకోవాలి. హల్వాకు నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుంది. బెల్లం మొత్తంగా కరిగిపోయింది. ఇలానే మొత్తంగా బాగా కలుపుతూ ఒక twenty to twenty five minutes వరకు లో ఫ్లేమ్లోనే ఉంచుతూ బాగా కలుపుకోవాలి. బెల్లం నుంచి వాటర్ అయితే ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రై అయిపోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మధ్య మధ్యలో త్రీ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత హల్వా అనేది రెడీ అయిపోయింది. పాత్ర కంటకుండా సెపరేట్ అవుతుంది చూడండి, అంటే హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు సువాసన కోసం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే ఒక చిటికెడు ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను హల్వాలో వేసుకొని మొత్తంగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తింటే గుమ్మడి హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా గుమ్మడి హల్వాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.